అవంతిక చాలా మంచి అమ్మాయి. తన సవతి తల్లైన కాంతమ్మ దగ్గర ఉంటూ అవంతిక తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉండేది. కాంతమ్మ అవంతికను చాలా ప్రేమగా చూసుకుంటున్నట్టు నటిస్తూ ఉండేది. ఎందుకంటే ఆస్తి మొత్తం అవంతిక పేరుపై ఉండడంతో. భర్త రంగయ్య చనిపోయినప్పటి నుంచి అవంతిక బాధ్యత మొత్తం కాంతమ్మపై పడింది. ఇలా కాంతమ్మ అవంతికను చూసుకుంటూ ఉంటుంది. కాంతమ్మకి ఒక్కగానొక్క కొడుకు సురేష్. సురేష్ అంత మంచి వ్యక్తి కాదు. ఎప్పుడూ వ్యసనాల బారిన పడి ఊర్ల మట్టి తిరుగుతూ ఉంటాడు. ఇకపోతే అవంతిక. అవంతిక చాలా సుగుణాలున్న చాలా మంచి అమ్మాయి. అవంతిక సవతి తల్లైనా సరే కాంతమ్మను సొంత తల్లి కన్నా ఎక్కువగా ప్రేమించి కాంతమ్మపై చాలా ప్రేమాభిమానాలు పెంచుకుంటుంది. అలాగే కాంతమ్మకు అన్ని పనులు చేసి తన కాలేజీకి వెళ్తుంది. ఇలా అవంతిక చాలా మంచిగా జీవిస్తూ ఉంటుంది, కాంతమ్మ పిసినారితనం తెలియక. ఇదిగో కాంతమ్మ పిన్ని, నీకొక విషయం తెలుసా? పక్కూరి జమీందారికి పెళ్లి కావాలంట. ఆయనకి 40 సంవత్సరాల వయస్సు. కాలేజీకి వెళ్ళే కొడుకు కూడా ఉన్నాడు. ఈ వయసులో ఆ జమీందారికి పిల్ల కావాలంట, పెళ్లి చేసుకుంటాడంట. ఎంత కట్నమైనా సరే ఎదురిచ్చి మరీ పెళ్లి చేసుకుంటాడంట పిన్ని. ఈ వయసులో ఆయనకి ఇదేం పాడుబుద్దో నాకు అర్థం కావడం లేదు. పైగా పెళ్లిగాని అమ్మాయినే పెళ్లి చేసుకుంటాడంట పిన్ని. చూడమ్మా పద్మ, నిన్నొక మాట అడుగుతానే, తప్పుగా అనుకో కదా. ఆ సంబంధం ఏదో మా అవంతిక కుదుర్చమ్మా. దానికి పెళ్లి చేయాలనుకుంటున్నాను. ఇంత ఆస్తి కలిసి వస్తుందంటే ఆ అవకాశాన్ని వేరే వాళ్ళకి ఎందుకు పోనివ్వాలి? అదేదో అవంతికకి ఇచ్చి పెళ్లి చేశామనుకో, ఆ కమ్మగా ఎదురిచ్చే కట్నంతో నా కొడుక్కి ఏదో ఒక మంచి వ్యాపారం పెట్టించి వాడిని ఒక దారిలో పెట్టొచ్చు. వెధవ పని పాట లేకుండా రోడ్లమ్మడబడి తిరుగుతున్నాడు. అలాగైనా సరే వాడి జీవితం కాస్త బాగుపడుతుందేమోనమ్మా. అదేంటి పిన్ని, అవంతిక ఇంకా చదువుకుంటుంది కదా. అయినా అవంతిక అంటే నీకు చాలా ఇష్టం కదా, ఇప్పుడేంటి అలా మాట్లాడుతున్నావు? చదువుకునే పిల్లకి అంత పెద్ద ఆయనతో పెళ్లి చేసి తన జీవితాన్ని నాశనం చేస్తావా పిన్ని? నీ కొడుకు వ్యాపారం పెట్టుకోవడం కోసం కావాలంటే అవంతిక మంచి ఉద్యోగం చేసి డబ్బు సంపాదించి ఇస్తుందిలే. తను నీ మంచి కోరుకుంటుందిగా పిన్ని. ఎందుకు పాపం అవంతిక జీవితాన్ని ఇలా చేయాలనుకుంటున్నావు? నేను అనవసరంగా ఆ జమీందారు గురించి నీకు చెప్పినట్టున్నాను పిన్ని. చూడమ్మా పద్మ, నేను చేసే దాంట్లో తప్పే ఉంది. చిన్నప్పటి నుంచి దానికి ఏ కష్టం రాకుండా పెంచాను కదా. ఈ రోజు నా కూతురు నా జీవితం కోసం ఈ మాత్రం చేయలేదా చెప్పు? నా కొడుకు చూసావా, వెధవలాగా రోడ్లమ్మడి తిరుగుతున్నాడు. దాన్ని ఇంతకాలం పెంచి పోషించినందుకు అది నాకు ప్రతిఫలం ఇవ్వాల్సిన అవసరం లేదా చెప్పు?
అది ఉద్యోగం చేసి సంపాదించి ఇచ్చానో సచ్చానో రేపు పెళ్లి చేసుకున్న వాడికే కదా. అది ఉద్యోగం చేసినా డబ్బు సంపాదించినా నా కొడుక్కి ప్రయోజనం ఏముంది? అందుకే దాన్ని పెంచినందుకు ఇది నాకు ప్రతిఫలం అనుకుంటాను. ఇంకా నువ్వేం మాట్లాడకుండా ఈ సంబంధం నాకు ఖాయం చెయ్యి. కావాలంటే వచ్చే డబ్బులు ఎంత కొంత నీకు కూడా ఇస్తానులే అని డబ్బాస చూపిస్తుంది. ఏమో పిన్ని, నా మనసైతే ఈ పని చేయడానికి ఒప్పుకోవడం లేదు, కానీ డబ్బు ఈ పని చెయ్యి చెయ్యి అని చెప్తుంది. ఎందుకంటే నాకు కూడా భర్త లేడు, పిల్లలున్నారు, నా జీవితం కూడా బాగుపడాలి కదా. అందుకే ఈ పని చేయడానికి నేను ఒప్పుకుంటున్నాను. ఇందులో ఏదైనా తప్పుంటే అది నీదే మా పిన్ని. కానీ అవంతికకు మాత్రం అతని వయసు, అతనుకున్న పిల్లలు ఇవన్నీ నువ్వు చెప్తేనే అవంతికకు ఈ పెళ్లి సంబంధం నేను కుదురుస్తాను అని కాంతమ్మ దగ్గర మాట తీసుకుంటుంది. ఇలా ఇద్దరు కలిసి అవంతికకు పెళ్లి సంబంధాన్ని కుదురుస్తారు. ఒకరోజు కాంతమ్మ అవంతిక వద్దకు వచ్చి, చూడమ్మా అవంతిక, ఇవాళ నువ్వు కాలేజీకి వెళ్ళకమ్మా. ఈరోజు నిన్ను చూసుకోవడానికి పెళ్లివారు వస్తున్నారు. అయినా సరే వాళ్ళు చూసినా చూడకపోయినా ఆ సంబంధం నీకు ఖాయం చేశాననుకో, నా బంగారు తల్లివి కదూ. ఇలాంటి సంబంధాలు మళ్ళీ మళ్ళీ రావమ్మా. పెళ్లి కొడుక్కి చాలా ఆస్తుంది. చూడమ్మా, నేను నీ తల్లి లేకపోయినా నిన్ను తల్లిలా పెంచాను. చూడు, నీకు మంచి జరిగే పని నేను చేస్తాను, కానీ చెడు జరిగే పని నేను చెయ్యను కదమ్మా. ఈ ఒక్క రోజుకి నువ్వు కాలేజీకి వెళ్ళకమ్మా. వెంటనే అవంతిక చాలా కంగారు పడుతూ, అదేంటమ్మా, నేను ఇంకా చదువుకుంటూనే ఉన్నాను. అయినా నా చదువు అయిపోవడానికి ఇంకా 3 నెలలు టైం ఉంది కదా, అప్పుడే పెళ్ళేంటి? నీకు తెలుసు కదా, చదువుకొని మంచిగా ఉద్యోగం చేయాలనేది నా కల అని. ఇలా మధ్యలో పెళ్లి అంటావేంటి? అస్సలు నేను ఊహించలేదు అని చాలా కంగారు పడుతూ అడుగుతుంది అవంతిక. చూడమ్మా అవంతిక, నేను నిన్ను చిన్నప్పటి నుంచి పెంచిన తల్లిని. నీకు ఏది మంచో ఏది చెడో నాకు తెలియదా తల్లి? ఇంత మంచి సంబంధం మనకి కల్లో కూడా దొరకదమ్మా. జీవితాంతం నువ్వు చాలా సంతోషంగా ఉండొచ్చు. నేను నీ సొంత తల్లినైతే నా మాట నువ్వు కాదంటావా చెప్పు? దీనివల్ల మనం చాలా బాగుపడతామమ్మా. నీ తమ్ముడికి మంచి ఉద్యోగం ఇప్పిస్తానన్నారు, అలాగే కోట్లలో ఆస్తి. నువ్వు కాలు కింద పెట్టకుండా బ్రతకొచ్చు తల్లి. నేను నీ మంచి కోరుకుంటున్నానమ్మా. ఈ తల్లి ఎందుకు చెప్తుందో ఒక్కసారి అర్థం చేసుకోమ్మా. అమ్మా, అది అసలు నేను చదువుకుంటున్నాను కదమ్మా. ఇప్పుడు పెళ్లి అది అంటే నాకు చాలా కంగారుగా ఇంకా భయంగా కూడా ఉందమ్మా. నేను అప్పుడు పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు. నువ్వంటే ఇష్టం లేదనో, నీ మాట మీద నమ్మకం లేదనో కాదమ్మా. నువ్వలా అర్థం చేసుకోకు. దయచేసి నేను చెప్పేది ఒకసారి వినమ్మా. నాకప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు.
చూడమ్మా అవంతిక, నేను చెప్పాల్సిందంతా చెప్పాను. ఇక ఆపై నీ ఇష్టమమ్మా. అసలు నువ్వెవరు? పెంచావు, పెంచడం వరకే నీ బాధ్యత. నా జీవితం గురించి నువ్వు నిర్ణయం తీసుకునే హక్కు నీకు లేదు. నువ్వు ఎంత పెంచినా సరే నా పిన్నివే అని నీ మనసులో అనుకుంటే ఇక నీ ఇష్టం. నేను నిన్ను బలవంతం చేయను. కానీ నేను తల్లి మనసుతో నీకు ఈ గొప్పింటి సంబంధం తీసుకుని వచ్చాను. నీ జీవితం బాగుపడుతుంది అని ఈ పిన్ని మాట నిలబెడతావో లేదా నువ్వెవరో నాకు చెప్పడానికి అని నా మాట తీసివేసి నలుగురిలో నా పరువు పోయేలా చేస్తావో ఇక ఎప్పుడు నీ ఇష్టమమ్మా అని కటువుగా మాట్లాడుతుంది కాంతమ్మ. అంతంత పెద్ద మాటలు ఎందుకు పిన్ని? నాకు అమ్మ అంటే నువ్వు తెలుసు. మా అమ్మ నేను పుట్టిన వెంటనే చనిపోయింది. నువ్వు చిన్నప్పటి నుంచి నన్ను చాలా ప్రేమతో పెంచావు, తల్లి లేని లోటు లేకుండా. ఇప్పుడు నా కోసం నువ్వు ఒక మంచి పని చేస్తాను అంటే నేనెందుకు వద్దంటాను చెప్పు. నీ మనసు కష్టపడే పని నేను ఎప్పుడు చేయను పిన్ని. నీ ఇష్ట ప్రకారమే నేను పెళ్లి చేసుకుంటాను అని అవంతిక చాలా బాధతో చెప్తుంది. కానీ కాంతమ్మ మనసు చాలా సంతోషంతో నిండిపోయి ఉంటుంది. ఇలా అవంతిక తనకి ఇష్టం లేకపోయినా సరే పెళ్లికి ఒప్పుకొని బాధపడుతూ ఉంటుంది. అదే రోజు అవంతిక బాబాయ్ చాలా దూరం నుంచి అవంతికను కలవడానికి వస్తాడు. రా బాబాయ్ రా, చాలా రోజులవుతుంది నిన్ను చూసి. అసలు మా ఇంటికి రావడం మానేసా? అరే సమయానికి పిన్ని కూడా ఇంట్లో లేదు బాబాయ్, పనుందని పట్నం వెళ్ళింది. సరే నువ్వు లోపలికి రా.
లేదమ్మా అవంతిక, నేను నీ పిన్నితో కాదు నీతో మాట్లాడాలని వచ్చాను. నీ పిన్ని నీకేదో సంబంధం చేసిందంట. అతనికి రెండో పెళ్లి సంబంధమని నీకు తెలుసా? అతని వయసులో కూడా చాలా పెద్దవాడు. అతన్ని ఎవరో కాదు, మా ఊరి సర్పంచ్. అతనికి చాలా పెద్ద వయసు. చిన్నప్పటి నుంచి నీకు ఒక విషయం చెప్పాలని చెప్పలేకపోతున్నాను. నీ పిన్ని నువ్వనుకున్నంత మంచిదేం కాదమ్మా. నీ పేరు మీదున్న ఆస్తి కోసమే నిన్ను ప్రేమగా పెంచుతున్నట్టు నటిస్తుంది. చిన్నప్పుడు నీకు చెప్పిన అర్థం కాదు. ఇప్పుడు నీకు అర్థం చేసుకునే వయసు వచ్చింది అని నమ్మి నీకు ఈ విషయం చెప్తున్నాను. దయచేసి అర్థం చేసుకోమ్మా.
లేదు బాబాయ్, మీరు చెప్పేది అబద్ధం కదూ? మా పిన్ని మీద మీకున్న కోపంతో అలా చెప్తున్నారు. మా పిన్నికి మీకు చిన్నప్పటి నుంచి గొడవలున్నాయి కదా, అందుకే ఇలా మాట్లాడుతున్నారు. మా పిన్ని నన్ను చాలా ప్రేమగా చూసుకుంటుంది. మా పిన్ని నా విషయంలో ఇలా చేయదు బాబాయ్. దయచేసి నిజం చెప్పండి. నేను మా పిన్ని చెడ్డది అంటే ఆ విషయాన్ని నమ్మలేకపోతున్నాను అని అవంతిక చాలా బాధపడుతూ బాబాయిని అడుగుతూ ఉంటుంది.
చూడమ్మా అవంతిక, నాకు నీతో అబద్ధం చెప్పాల్సిన అవసరమేమీ లేదమ్మా. నీ జీవితం అన్యాయంగా పాడవుతుంది అని నువ్వు నా సొంత అన్న కూతురువన్న ఆప్యాయతతోనే ఈరోజు నేను నీ దగ్గరకు వచ్చాను. నువ్వు నా మాట నమ్మవని తెలుసు, కానీ నిన్ను నమ్మించే ప్రయత్నం చేయడానికే నేను వచ్చానమ్మా. లేకపోతే నీ పిన్ని కోసం కాదు నేను ఇక్కడికి వచ్చింది. నేను నిన్ను మోసపోనివ్వను. నేను నీ బాబాయిని. దయచేసి నీ పిన్ని నిజ స్వరూపాన్ని తెలుసుకో అమ్మా. ఇక నుంచైనా సరే జాగ్రత్తగా ఉండు. ఈ ఆస్తి నీది. నీ పిన్ని నీ ఇష్టం లేకుండా ఏమీ చేయలేదు. ఈ విషయాన్ని నీకు తెలియజేయడానికే వచ్చాను. నన్ను అన్యాయంగా ఇంటి నుంచి వెళ్ళగొట్టింది. నువ్వు జాగ్రత్త.
బాబాయ్, మీరు చెప్పేది నేను నమ్మలేకుండా ఉన్నాను. కానీ ఈ విషయం గురించి నేను ఆలోచిస్తాను. అంత తెలివి తక్కువగా ఏ విషయంలోనూ నేను ఎవరిని నమ్మను బాబాయ్. కానీ పిన్ని నాతో చాలా ప్రేమగా ఉంది. సరే, మీరు చెప్పారు కాబట్టి ఈ విషయం గురించి నేను ఆలోచిస్తాను అని అవంతిక చెప్తుంది. ఇక దాంతో అవంతిక బాబాయ్ సరేనని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అవంతిక మాత్రం పిన్ని గురించి ఆలోచిస్తూనే ఉంటుంది. అదే రోజు సాయంత్రం కాంతమ్మ ఇంటికి అవంతిక స్నేహితురాలైన రియా వస్తుంది. ఆంటీ గారు, అవంతిక ఉందా? అవంతిక ఏంటి ఈరోజు కాలేజీకి రాలేదు? అందుకే తనతో మాట్లాడదామని వచ్చాను. ఈరోజు చాలా ఇంపార్టెంట్ లెసన్ చెప్పారు. తను మిస్ అయితే నెక్స్ట్ మంత్ ఎగ్జామ్స్ ఎలా రాస్తుంది? అందుకే అవంతిక ఎక్కడుంది? ముందు నాకు అవంతిక గురించి చెప్పండి. చూడమ్మా రియా, అవంతికకి పెళ్లి సంబంధం కుదిరింది. ఇక పైన కాలేజ్ అని, నోట్ బుక్స్ అని, క్లాసులని దాని దగ్గరికి రావద్దు. అది నిన్ను చూసి మళ్ళీ కాలేజీకి వెళ్తానంటే మళ్ళీ నా తల ప్రాణం తోక్కొస్తుంది దాన్ని పెళ్లి కొప్పించడానికి. ఇక నుంచి నువ్వు అవంతికకి ఎంత దూరంగా ఉంటే నాకంత మంచిది. అర్థమవుతుందా రియా? అయినా నీకులాగా ఇలా మగరాయిలాగా ఉండే పిల్లలంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. నీలాగా నా కూతురు కూడా తయారవుతుందేమో. దానికి పెళ్లి చేసి అత్తారింటికి పంపించడమే ఇప్పుడు నా ముందున్న పని. ఆ పనిని నువ్వు చెడగొట్ట మాకు. నేను నీతో ఇలా అన్నానని కూడా అవంతికతో చెప్పొద్దమ్మా. అదేంటి పిన్ని, అవంతిక చాలా బాగా చదువుతుంది. ఎగ్జామ్స్ రాస్తే కాలేజ్ ఫస్ట్ వస్తుంది. అవంతిక నేను ఫ్యూచర్ గురించి ఎన్ని ప్లాన్స్ వేసుకున్నామో తెలుసా? మాకు పట్నంలో జాబ్స్ కూడా ఆల్రెడీ వచ్చేసాయి. కాలేజ్ లో ఇంటర్వ్యూస్ కూడా చేశారు. మరి ఇలాంటప్పుడు అవంతిక ఈ పెళ్లికి ఎలా ఒప్పుకుంది? అవంతికకి జాబ్ చేయాలని చాలా ఇష్టం కదా ఆంటీ. అవంతిక ఈ పెళ్లికి ఒప్పుకుందా లేదా మీరే బలవంతంగా పెళ్లి చేస్తున్నారా?
చూడు పిల్ల, నా కూతురికి నేను పెళ్లి చేసుకుంటానో చదివించుకుంటానో అదంతా నా ఇష్టం. ఇవన్నీ నీకెందుకు? అసలు నీకెందుకు చెప్పాలి? అయినా అవంతికని నీతో సావాసం చేయనీయడమే నేను చేసిన తప్పు. నా కూతురికి నువ్వెంత దూరంగా ఉంటే దానికి అంత మంచిది. దానికి ఎప్పుడు ఏం చేయాలో నాకు బాగా తెలుసు. ఇప్పుడు నా కూతురికి పెళ్లి చేయాల్సిన వయసు, నేను పెళ్లి చేస్తున్నాను. నువ్వు కూడా వెళ్ళి మీ అమ్మ నాన్నకు చెప్పు, నా వయసు అయిపోతుంది పెళ్లి చేయమని. అంతేగాని ఇలా పక్కన వాళ్ళ విషయాల్లో వేళ్ళు కాళ్ళు దూర్చమాకు. అవంతికతో నువ్వెంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇక ఇంటికి బయలుదేరు. ఆ రోజు అవంతిక బయట నిలబడి ఉంటే పక్కింటి పద్మ అక్కడికి వస్తుంది. ఏంటి పద్మక్క, రోజు లేనిది ఇవాళ మా ఇంటికి వచ్చావు? బాగున్నావా పద్మక్క? పిల్లలు బాగున్నారా? ఇంట్లో అంతా బానే జరుగుతుందా అని కుశల ప్రశ్నలు అడుగుతుంది అవంతిక. అది నేను బానే ఉన్నాను కాని అవంతిక, అసలు నీకేమైందో ముందు చెప్పు. అదేంటి, మీ అమ్మ తెచ్చిన సంబంధానికి ఒప్పుకున్నావంట? అతనికి 40 సంవత్సరాల వయసు ఉంటుంది, పైగా ఇద్దరు పిల్లల తండ్రి. అలాంటి వ్యక్తితో నువ్వు పెళ్లికి ఎలా ఒప్పుకున్నావు? ఎదురు కట్నం ఇచ్చి పెళ్లి చేసుకుంటున్నారనా? మీ తమ్ముడితో ఏదో బిజినెస్ పెట్టించాలని మీ అమ్మ ఈ సంబంధాన్ని కుదిర్చింది. నువ్వెలా ఒప్పుకున్నావు? నువ్వు చదువుకున్న అమ్మాయివే కదా. ఆ సంబంధం తీసుకుని వచ్చింది నేనే. అసలు ఈ విషయాలన్నీ నీకు తెలుసా తెలీదా? ఇవన్నీ నీకు చెప్పి నువ్వు పెళ్లికి ఒప్పుకుంటేనే పెళ్లి చేయమని మీ అమ్మతో చెప్పాను. కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా అమ్మాయికి అన్ని విషయాలు నచ్చాయి, పెళ్లి ముహూర్తాలు పెట్టుకుందామని చెప్పిందంట. ఏంటి, నువ్వు ఒప్పుకున్నావా? ఏంటి పద్మక్క నువ్వు చెప్పేది? నువ్వు చెప్పేది నిజమా? మా అమ్మ నా కోసం అలాంటి సంబంధం తీసుకుని వచ్చిందా? నిజంగా నువ్వు చెప్పే వరకు ఈ విషయాలేవి నాకు తెలియవక్క. అమ్మ ఏదో సంబంధం తీసుకుని వచ్చింది, ఈ పెళ్లి చేసుకుంటే నీ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది అని చెప్పింది. అందుకే నేను పెళ్లికి ఒప్పుకున్నాను. అంతేకాని తను వయసులో పెద్దవారని, పిల్లలున్నారని, అసలు రెండో పెళ్ళని నాకు తెలియదు పద్మక్క. నాతో ఈ విషయం చెప్పినట్టు మా అమ్మతో చెప్పకు. నేను ఏదొకటి ప్రయత్నిస్తాను. అలాగని మా అమ్మని తప్పుగా అర్థం చేసుకోకక్క. తనది చిన్నపిల్లల మనస్తత్వం. అయ్యో పిచ్చి తల్లి, నీ పిన్ని నీకింత ద్రోహం చేసినా సరే ఇంకా నువ్వు అమ్మ అని అనుకుంటున్నావా? తనకి నువ్వు ఎప్పటికీ సవతి కూతురివే. నీ మంచి ఎప్పటికీ కోరుకోదు. దయచేసి ఇప్పటికైనా నేను చెప్తున్నాను విను. తన మాట ఎదిరించి నీ జీవితం నీ కాళ్ల మీద నువ్వు నిలబెట్టుకోమ్మా. లేకపోతే నీ జీవితం అర్ధాంతరంగా నాశనం అయిపోతుంది. తనకి నువ్వంటే అస్సలు ఇష్టం లేదురా. తన కొడుకు జీవితాన్ని బాగు చేసుకోవడం కోసమే నిన్నొక ఆయుధంలా వాడుకుంటుంది. నేను చెప్పాల్సింది నేను చెప్పాను. సరే, నేను ఇక వెళ్తాను. నీ పిన్ని కనుక నన్ను ఇలా చూసిందంటే నన్ను అసలు బ్రతకనివ్వదు అని భయపడుతూ పద్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇకపోతే అవంతికకు తను ఏం చేయాలో అస్సలు అర్థం కాదు. నమ్మిన పిన్ని ఇంత ద్రోహం చేయబోతుంది అనే విషయాన్ని అస్సలు తట్టుకోలేకపోతుంది. ఎలాగైనా సరే తన జీవితాన్ని తానే కాపాడుకోవాలి అనుకుంటుంది. ఏం చేయాలో, ఎటు వెళ్లాలో ఏమీ తెలియని దిక్కుతోచని పరిస్థితిలో తన స్నేహితురాలైన రియా గుర్తుకొస్తుంది. ఒక్కసారి రియా దగ్గరకు వెళ్లి తన మనసులో ఉన్న బాధను చెప్పుకోవాలి అనుకుంటుంది. అలాగే రియా వద్దకు వెళ్తుంది. అలా వెళ్ళిన అవంతికను చూసి వెంటనే రియా అడుగుతుంది, రావే అవంతిక రా, ఏంటి ఈ టైంలో వచ్చావు? మీ పిన్నితో ఏదైనా గొడవ? మీ పిన్ని నిన్నేమైనా అనిందా అని అడుగుతుంది. అవును రియా, ఇంత ఖచ్చితంగా మా పిన్నితో నాకు గొడవ అని, ఇంట్లో నుంచి వచ్చానని నీకెలా తెలిసే? నువ్వెలా చెప్పగలుగుతున్నావు? ఈ మధ్యన ఎవరు పట్టినా సరే నా గురించి వాళ్ళకే ముందుగా తెలుస్తుంది, నాకే చివర్లో తెలుస్తుంది. అసలు ఏమైంది, నీకేం తెలిసింది చెప్పు. అదా, ఆ రోజు నువ్వు కాలేజీకి రాలేదు కదా, ఆ రోజు నువ్వెందుకు రాలేదా అని మీ ఇంటికి వచ్చానే, అప్పుడు మీ పిన్ని అని కాంతమ్మ రియాతో మాట్లాడిన విధానం, మాట్లాడిన మాటలు మొత్తం అవంతికకు చెప్తుంది. ఆ రోజు మీ పిన్నిని చూస్తే నాకు మొదటిసారి అనిపించింది నిన్ను సవతి కూతుర్లాగా చూస్తుంది అని, నీ జీవితంలో ఏదో చెడు జరగబోతుంది అని. కానీ నన్ను నీతో మాట్లాడొద్దు, నిన్ను కలవద్దు అని చెప్పింది. మళ్ళీ నీ దగ్గరకు వస్తే మీ పిన్ని నన్ను ఏమైనా అంటుందేమోనన్న భయంతో నేను నీ దగ్గరికి రాలేదు. నువ్వు కలిసినప్పుడు ఈ విషయాన్ని చెప్పాలి అనుకున్నాను. అవును రియా, నువ్వు చెప్పింది నిజమే. మా పిన్ని నువ్వు అనుకున్నట్టు మంచిది కాదు. నా జీవితాన్ని నాశనం చేయాలనుకుంది. ఈ విషయాలన్నీ మీ అందరూ చెప్పే వరకు నాకు తెలియదు. మా బాబాయ్, పక్కింటి పద్మక్క, నువ్వు ఇలా మీ వల్లే మా పిన్ని గురించి నన్ను తెలుసుకోవాల్సి వచ్చింది. చిన్నప్పటి నుంచి తల్లి అంటే మా పిన్ని అనుకున్నాను. కానీ మా పిన్ని నన్ను ఇంత మోసం చేస్తుందని నేను కళ్ళు కూడా అనుకోలేదే. ఇప్పుడు నాకు ఏం చేయాలో అస్సలు అర్థం కావడం లేదు. అందుకనే ఎలాగో మన ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి కదా, మీ పిన్ని నీకు బలవంతంగా పెళ్లి చేసేలోపు నువ్వు పట్నంలో ఉన్న ఆఫీస్కి వెళ్ళి ఉద్యోగం కోసం ప్రయత్నించు. మనకు ఆల్రెడీ క్యాంపస్ లో జాబ్స్ వచ్చాయి కదా, అక్కడ మనం హాస్టల్లో ఉంటూ ఉద్యోగం చేసుకుందాం. మనం బాగా సంపాదించి ఇంటికి డబ్బులు పంపిస్తూ ఉంటే మీ పిన్ని అన్నీ మర్చిపోతుంది. ఒకవేళ నీకు మీ పిన్నితో ఉండడం ఇష్టం లేకపోతే నీ జీవితాన్ని నువ్వు హాయిగా అనుభవించవచ్చు. ఎందుకంటే నీకు మీ పిన్నంటే చాలా ఇష్టం కాబట్టి చెప్తున్నాను. నాకు అదే అనిపించింది, అందుకే ఇంట్లోంచి ఎవరికి చెప్పకుండా వచ్చేసాను. ఇకంతా దేవుడిదే భారం. ఆ జాబ్ కనుక కన్ఫర్మ్ అయితే నా జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. కానీ మా పిన్నిని మాత్రం నేను ఎప్పటికీ వదిలిపెట్టలేనే. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి తల్లి అంటే మా పిన్నే. అందుకే పిన్నిని మాత్రం బాగా చూసుకోవాలి, కొన్నాళ్ళు బాధ పెట్టినా సరే.
అలా అవంతిక ఇంకా రియా ఇద్దరు కలిసి పట్నం బయలుదేరతారు. అలా వాళ్ళిద్దరూ పట్నంలో వెళ్లి హాస్టల్లో ఉంటూ జాబ్ లో జాయిన్ అవుతారు. అలా అవంతిక పట్నంలో తన చదువుకు తగ్గ ఉద్యోగం చేసుకుంటూ హాయిగా ప్రశాంతంగా జీవిస్తూ ఉంటుంది. కానీ అవంతికకు తన సవతి తల్లి అయిన కాంతమ్మపై దిగులుగా ఉంటుంది. కానీ తన విషయంలో తాను చేసిన తప్పులకి కొంతకాలం దూరంగా ఉండాలని నిర్ణయించుకుని తన జీవితంతో తాను హాయిగా జీవిస్తూ ఉంటుంది.
ఒక పక్క కాంతమ్మ సొంత కొడుకు కాంతమ్మని ఇంకా బాగా విసిగిస్తూ ఉంటాడు. ఉన్న ఆస్తినంతా అమ్మేసి తాగుడుకు బానిసైపోతాడు. డబ్బు కోసం కాంతమ్మను రోజు తిడుతూ కొడుతూ ఉంటాడు. అలా కొడుకు చేతిలో కాంతమ్మ చాలా ఇబ్బందులు పడుతూ అవంతిక అనవసరంగా ఇంట్లోంచి వెళ్లిపోయేలా చేశానని బాధపడుతూ ఉంటుంది.
ఓరి దుర్మార్గుడా, నీలాంటి వెధవ కోసం బంగారం లాంటి పిల్లని దూరం చేసుకున్నాను కదరా. ఈ రోజు నీ చేతుల్లో ఇలా నేను బాధపడుతూ ఉన్నాను. అది అవంతిక ఉంటే నన్ను కాలు కింద పెట్టకుండా బంగారం లాగా చూసుకునేది. నీ జీవితం కోసం దాని జీవితాన్ని నాశనం చేయాలనుకున్నాను. అందుకే దాని దారి అది చూసుకుని వెళ్ళిపోయింది. నీ చేతిలో నేను ఇలా బాధలు పడుతూ ఉన్నాను. దేవుడు నా తప్పుకి తగిన శిక్ష వేశాడు అని కాంతమ్మ బాధపడుతూ ఉంటుంది. అందరికీ నమస్కారం. ఇది ఇవాల్టి కథ సవతి తల్లి ప్రేమ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథలోని పాత్రలు, ప్రదేశాలు, పేర్లు ఎవరిని ఉద్దేశించినవి కాదు, కేవలం కల్పితాలు మాత్రమే.